మీకు తోడై ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాలుగవ రోజు దేవుని యొక్క వర్తమానాన్ని వినడానికి ప్రభు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. సంఘ క్షేమాభివృద్ధి.
ఐదో రోజు అమ్మగారు, ఐదో రోజు.
అమ్మ వర్తమానం 4. దేవుని యొక్క కృపగల నామంలో మొదటి రోజు మనకు హోల్ నైట్ మూలంగా నేను వర్తమానం రికార్డ్ చేయలే. దేవుని యొక్క కృపలో దినదినము ఈ వాక్యం మనతో పాటు అనేక మంది వినడానికి యూట్యూబ్ ద్వారా కూడా ప్రతిరోజు ఈ యొక్క వాక్యాన్ని అనేక మంది వినడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగాక.
హల్లెలూయా.
ఆ దేవుని యొక్క వాక్యము రెండంచుల గల ఖడ్గము. ఆ వాక్యాన్ని ధైర్యంగా బోధించగలిగే శక్తి పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన వారు మాత్రమే కలిగి ఉండగలరు. ఇక్కడ నిన్న దినాన్ని పేతురు యోహాను ద్వారా ఒక అద్భుతం జరిగింది. ఇది 2 అధ్యాయాల్లో ఉన్నది ఈ యొక్క సంగతి. యేసు ప్రభు బ్రతుకుండగా అసలు ఈ సువార్త ఇక్కడతో ఆగిపోవాలి, ఈయనతోనే ఆగిపోవాలి, ఈయనతోనే అసలు మరలా ఈ యొక్క పరిచర్య బయటకు రాకూడదు అనేది యూదుల యొక్క పెద్దల యొక్క ఆలోచన. కానీ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యుల ద్వారా ప్రభువు ఎలాగ చేశారో ఇంకా ఎక్కువ వారి ద్వారా చేయించడం మొదలుపెట్టారు. ఆ జరిగిన సంగతి విన్న తర్వాత వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. మనం 4వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావల్లో ఉంచిరి.
బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి.
కావల్లో ఉంచడం అంటే పెట్టారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు. వీళ్ళేమి తప్పు చేయలేదు. బెదిరించాలి, నామం పేరట బోధించకూడదని చెప్పాలి అని వీళ్ళ యొక్క ఉద్దేశం. సరే, యేసుక్రీస్తు ప్రభుని గురించి వీళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు ధైర్యంగా ఆ యొక్క పెద్దలతో మాట్లాడుతున్న మాటలు ఏమన్నా సన్నగిల్లిపోవాలి అని వీళ్ళ అనుకుంటూ ఉంటే ఇది దినదినము అభివృద్ధి చెందుతుంది. మనం 4వ వచనం చూస్తే, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 మంది అయ్యెను.
వినిన వారిలో నమ్మిరి. వారిలో 5,000 మంది.
దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఈ వాక్యాన్ని చెప్పకుండా ఈ వాక్యాన్ని అణిచివేయాలి, వీరిని బెదిరించాలి అని అనుకుంటే అంత అధికముగా అనేక మంది దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించి సంఘములో చేర్చబడి సంఘము క్షేమాభివృద్ధి చెందుతుందా, డౌన్ అయిపోతుందా కదా? బెదిరిపోయి వీళ్ళు ఇంకా యేసు నామం ఎత్తరు అని అనుకున్నారు వీళ్ళు. కానీ సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. ఒక్కొక్కరి ప్రసంగానికి, అంతకుముందు ప్రసంగానికి ఎంతమంది అని చెప్పుకున్నాము? 3000 మంది. ఇప్పుడు ప్రసంగానికి ఎంతమంది చేరారు? 5. అంటే సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో వారు పేతుర్ని యోహాన్ని పట్టుకుని అడుగుతున్నప్పుడు వీరి వాక్యం అంతా పై భాగంలో మనం చూస్తాం. 10వ వచనంలో కనుక చూడగలిగితే, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకునవలసినది ఏమనగా, మీరు సిలువనట్టు మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థ పొంది మీ ఎదుట నిలుచున్నాడు.
ఇశ్రాయేలు
ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి అని క్రీస్తు ప్రభుని గురించి వీళ్ళు బోధ చేస్తున్నారు. మీరు ఎలాగా ఏ ధైర్యంతో చేశారు, లేదా ఏ ఆధారంతో మీరు ఇతన్ని బాగు చేయగలిగారు అని అంటే, మేమే బాగు చేయాలి. ఏ శక్తితో మీరు చేశారంటే, మాలో ఏం శక్తి లేదు, మేము మీట్లాంటి సామాన్యమైన మనుషులే. కానీ మేము యేసు నామములో ప్రార్థన చేశాము, మేము యేసు నామంలో లేవమన్నాం, మేము యేసు నామాన్ని ఉచ్చరించాము. ఆ నామంలో శక్తి ఉన్నది, ఆ నామంలో జీవమున్నది, ఆ నామంలో స్వస్థ ఉన్నది, ఆ నామంలో స్వస్థపడ్డాడు. మమ్మల్ని బట్టే కాదు, మాలో ఏమీ లేదు. ఇది వాళ్ళు చెప్పిన బోధ. వాళ్ళ ధైర్యాన్ని చూచి వారు పేతురు యోహాన్ల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామర్లని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
హల్లెలూయా. యేసుతో ఉంటే జ్ఞానము, యేసుతో ఉంటే పరిశుద్ధాత్మ అభిషేకము, యేసుతో ఉంటే యేసులో ఉన్న ప్రభావము వారిలో ఉన్నది కనుక వీళ్ళు ఏం చదువుకోలేదు, విద్య లేని పామరులు. వీళ్ళు ఎవరైనా చేపలు పట్టుకునేవాళ్ళు. మనకంటే బాగా మాట్లాడుతున్నారు, మనకంటే బాగా బోధ చేస్తున్నారు, మనకంటే చాలా అద్భుతములు చేస్తున్నారు, అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఏంటి అసలు వీళ్ళకి మాట్లాడడం ఎలా వచ్చింది, ఈ ధైర్యం ఎలా వచ్చింది? మనం చాలా అధికారులము, మనం బెదిరిస్తున్నాం కానీ బెదడాల. మనము ఎంత వీళ్ళని చెప్పొద్దు బోధించొద్దు అని చెప్పినా వీరు ఇంక అంతగా ఎక్కువ చెప్తూనే ఉన్నారు. కొట్టినా చెప్తున్నారు, తిట్టినా చెప్తున్నారు, చంపుతున్నా చెప్తున్నారు. ఎందుకు అని అంటే యేసే రక్షకుడని యేసుని ఎక్కువగా ప్రేమించారు కనుక యేసు కొరకు ప్రాణాలు ఇవ్వడానికి ఇష్టపడ్డారు. హల్లెలూయా. తమ్మును తాము ప్రేమించుకోలేదు, తమ బిడ్డల్ని ప్రేమించలేదు, తమ ఇల్లుని ప్రేమించలేదు, తమ కులాన్ని ప్రేమించలేదు, కావలసిన వారిని ప్రేమించలేదు. ఎవరిని ప్రేమించారు అంటే వీరందరికంటే ఎక్కువ యేసుని ప్రేమించారు. అందుకనే యేసు కోసం వారు ప్రాణాలు అర్పించడానికి ఇష్టపడ్డారు. ఇది చూసిన పరిసయ్యులకి చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి వీడికి ఇంత ధైర్యం, ఏంటి వీడింత బాగా మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నప్పుడు ఇంకొకళ్ళు అన్నారంట, వీడెవరో తెలుసా, వీడెవరు? యేసుతో ఉండిన వారు, యేసు శిష్యులు, యేసుతో కలిసి జీవించారు, యేసుతో కలిసి సువార్తలో పాల్గొన్నారు, యేసుతో కలిసి శ్రమలు అనుభవించడానికి ఇష్టపడారు, యేసుతో కలిసి ప్రార్థించారు, యేసుతో కలిసి పరిచర్యలో పాల్గొన్నారు. కనుక యేసులో ఉన్న లక్షణాలు, యేసులో ఉన్న ప్రభావము, యేసులో ఉన్న ప్రేమ, యేసులో ఉన్న ధైర్యము లోకి వచ్చేసింది. పౌలు అంటాడు కదండి, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. ఎందుకంటే నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాలో ఉన్నాడు కనుక, నేను క్రీస్తు ఏకమై ఉన్నాము కనుక ఇప్పుడు నా పోలికంతా పోయింది. పూర్వకాలము దోషకుడను, హింసకుడను, హానికరుడను, అలాంటి వాడిని ఆయన పట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను దీనుడను, దాసుడను, నన్ను నేను తగ్గించుకుని నా ప్రభు కొరకు ఏమైనా చావైనా, మరణమై హింసైనా, ఉపద్రవమైన, ఇక కరువైన, ఖడ్గమైన, ఇక ఏదైనా సరే క్రీస్తు కొరకు నేను నా ప్రాణాన్ని త్యాగంగా అర్పిస్తాను. ఇది పౌల్లోకి వచ్చిన గొప్ప త్యాగం. అలాగే యేసు ప్రభు శిష్యులు కూడాను మా ప్రభు కొరకు మేము ఏమైనా అర్పిస్తాం అని వాళ్ళు ధైర్యంగా నిలబడినప్పుడు వారు క్రీస్తుతో కూడా ఉండిరని గుర్తెరిగిరి. ఇప్పుడు మనం అలా నిలబడినప్పుడు మనం చూసిన వాళ్ళు ఏమంటారండి? వీళ్ళు దేవుని బిడ్డలు, ఒక మాట చాలు. వీళ్ళు ఎవరంటారండి? వీళ్ళు దేవుని బిడ్డలు, లేదా వీళ్ళు క్రీస్తుని అంగీకరించారు, లేదా వీళ్ళు క్రైస్తవులు, వీరు రక్షించబడ్డారు, వీరు విశ్వాసులు, వీరు దేవుని కొరకు వారు ఏమాత్రము జడియకుండా ప్రభు కొరకు నిలబడిన గొప్ప సాక్షులు, వీరులు. ఆ అనుభవము మనం కలిగి ఉండాలంటే మనం ఎవరి వారమై ఉండాలండి? క్రీస్తు వారము. క్రీస్తుతో ఉన్న వారమై ఉంటే, క్రీస్తులో ఉన్న వారమైతే, క్రీస్తుతో ఉన్నవారు ఎలాగున్నారో మనం కూడా అలాగ ఉంటాం అనే సంగతిని గమనిస్తాం. స్వస్థత పొందిన ఆ మనుషుడు వారితో కూడా నిలిచిండుట చూచి ఏమీ ఎదురు చెప్పలేకపోయింది. ఇంకా ఏమైనా చెప్దామంటే అప్పటిదాకా ఎక్కడున్నవాడు ఎక్కడి నుంచో రాలేదు, వాడు మందిరం బయట ఉన్నవాడే.
మందిరం బయట ఉన్నవాడు ఎన్నో సంవత్సరాలు పట్టించి పడి ఉన్నవాడు. అప్పటి వరకు వాడి స్థితి ఏంటండి? అడుక్కునే స్థితి, లేవలేని కుంటివాడు, ఇతరుల మీద ఆధారపడ్డవాడు. ఒక వివాహం కానీ, ఒక కుటుంబం కానీ, ఒక సంతోషం కానీ, ఎక్కడ ఫంక్షన్ కానీ, ఒక విందుకు కానీ ఎక్కడికైనా వెళ్ళగలిగిన స్వతంత్రత లేనివాడు. కానీ ఇప్పుడు ఏమొచ్చిందండి? ఇప్పుడు ఎప్పుడు తనకి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావం అతనికి వచ్చిందో అతనుకున్న అడుక్కునే స్థితి నుంచి విడబడ్డాడు. దేవునికి మహిమ కలుగాక. కుంటి స్థితి నుంచి విడవబడ్డాడు, ఇతరుల మీద ఆధారపడే స్థితి నుంచి విడవబడ్డాడు, ఎన్నిక లేని స్థితిలో ఉన్నవాడు. ఇప్పుడు అతను అందరూ చూడడానికి వస్తూ ఉంటారు, ఇతను అందరూ పిలుస్తూ ఉంటారు. అతడు ఎవడో ఏంటో ఎవరికి తెలీదు. కానీ ఇప్పుడు ప్రపంచం అంతా ఇప్పుడు చెప్పుకున్నాం వాడి గురించి మనం. దేవుడు అతన్ని కనికరించి స్వస్థపరిచాడు. అతడు వీరితో కూడా ఉన్నాడు. ఎవరిలో చేర్చబడ్డాడండి? యేసుని కలిగిన వారితో కూడా కలిసి వారితో నిలబడ్డాడు, వారి ప్రక్కన నిలబడ్డాడు. కనుక వీళ్ళు ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలి వీళ్ళని అనుకున్నారు. 16వ వచనం రండి. ఈ మనుషులను మనం ఏమి చేయదుము?
మనుషులను మనం ఏమి చేయుదుము?
వారి చేత ప్రసిద్ధమైన సూచక్రియ చేయబడి ఉన్నదని యెరూషలేములో కాపురం ఉన్న వారికి అందరికీ, అంటే ఇప్పుడు అందరూ వచ్చారన్నమాట.
వారి చేత ప్రసిద్ధమైన సూచక క్రియ చేయబడినదని యెరూషలేములో కాపురమున్న వారికి స్పష్టమే.
ఈ జరిగిన సంగతి వినడంతోనే దేవాలయం దగ్గర కుంటోడికి కాళ్ళు వచ్చినాయి, ఆ భిక్షం ఎత్తుకునేవాడు లోపల దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు అనడంతోనే యెరూషలేములో కాపురం ఉన్న వాళ్ళందరూ దేవాలయంకి వచ్చారట. యెరూషలేములో కాపురం ఉన్న వారికి అందరికీ ఇది స్పష్టమే.
స్పష్టమే. ఇది జరగలేదని చెప్పజాలము.
ఇది జరగలేదని చెప్పడానికి అతడు ఎదురుగుండా ఉన్నాడు, వారు చూస్తున్నారు. వారికి అందరికీ అది జరగలేదని చెప్పజాలము. 17వ వచనం. అయినను అయినను ఏమండి?
అయినను ఇది ప్రజలలో ఇంకా
అంటే దేవుడు కార్యం చేసినను, దేవుని యొక్క అద్భుతం చూస్తున్నాను, దేవుడు గొప్పవాడని ఆ యొక్క సాక్ష్యం ద్వారా అనేక మంది చెప్తున్నాను. అయినను ఇది ప్రజల్లో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషునితోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదిరింపవలనని చెప్పుకొనిరి. ఏం చేయాలి, ఏమనుకున్నారటండి? సరే అయింది అయింది, ఆడు బాగా అయితే బాగా అయ్యాడు, కానీ ఇక నుంచి మాత్రం మీరు ఈ సంగతులు ఎవరికి చెప్పొద్దు.
మేము ప్రార్థన చేస్తే వాడు బాగయ్యాడని, లేకపోతే కుంటివాడు నడుస్తున్నాడని యేసు ప్రభు నామమే ఇక మనం ఎత్తద్దు, ఆ నామం గురించి ఎక్కడ మీరు మాట్లాడొద్దు అనేసి బెదిరించారంట. బెదిరిస్తే వాళ్ళు బెదిరిపోతారా? 18వ వచనం, అప్పుడు వారిని పిలిపించి మీరు యేసునామను బట్టి ఎంత మాత్రం మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి.
మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించి.
అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట,
పేతురును యోహానును దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? అంటే దేవుని మాట వినాలా, మీ మాట వినాలా? మేము దేవుని మాట విని దేవుని మాట చొప్పున చేసేవి. ఇప్పుడు దేవుడు చేసిన కార్యాలని దేవునికి మహిమకరముగా మేము మాట్లాడకుండా, యేసుని గురించి చెప్పకుండా, యేసు చేసిన కార్యాల గురించి వివరించకుండా మేము ఎలా ఉంటాం? మేము దేవుని మాట వినడం ముఖ్యమా, మీ మాట వినడం ముఖ్యమా? మీరు ఏమన్నా చేయండి, మేము దేవుని మాట వింటాం. దేవుని మహిమ కలుగాక. హల్లెలూయా. మీరు ఏమన్నా చేసుకుంటే మమ్మల్ని జైల్లో పెడతారో, మమ్మల్ని చంపుతారో, మమ్మల్ని కొడతారో, లేదా మాకు మీద ఇంకా ఏవో ఏవో ఒకవేళ మీరు బనాయించి మమ్మల్ని శ్రమ పెట్టినా సరే మేము యేసుని గురించి చెప్పకుండా ఉండలేము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుదాం. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. మేము చెప్పకుండా ఉండలేం. ఎందుకంటే మేము విన్నాం, మేము చూచాం, మేము తాకాం. చనిపోయిన తిరిగి లేచిన తర్వాత ఆ వ్రేళ్ళు పెట్టి నమ్ము అనేసి ఎవరితోటి తోమాతో అన్నాడు ప్రభు. నేను చూస్తేనే కానీ నమ్మనన్నాడు కదా. కనుక అప్పుడు మేమున్నాం, చూసాము, ఆయనతో కలిసి ఉన్నాం. కనుక మేము ఎలా చెప్పకుండా ఉంటాం? మేము చెప్పకుండా ఉండలేం. వీళ్ళు ఏమంటున్నారండి? చెప్పొద్దు. ఎవరి గురించి చెప్పొద్దు?
దేవుని గురించి.
దేవుని గురించి చెప్పొద్దు. ఇలాగ పాత నిబంధనలో కూడా ఒక ఆయన ఉన్నాడు, చూద్దాం. ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము. ఇక్కడ ఆమోస్ అనే ఒక పశువుల కాపరి ఉంటాడు. అతడు వెళ్ళి దేవుడు నేను చెప్పమన్న మాటలు చెప్పు అనేసి పంపిస్తాడు. అతడు వచ్చి చెప్తాడు ఏమనంటే, ఇదిగో ప్రభు అయిన యెహోవా, 7వ అధ్యాయం అక్కడక్కడ చూద్దాం, 2-3 మాటలు వినండి. 2వ వచనం, నేలను మలిచిన పచ్చిక ఎంతయు ఆ మిడతలు తినివేసినప్పుడు ప్రభు అయిన యెహోవా నీవు దయచేసి క్షమించుము, యాకోబు కొద్ది జనము వాడు, అతడు ఎలాగూ నిలుచునని నేను మనవి చేయగా యెహోవా పశ్చాత్తాపడి అది జరగదని నేను సెలవిచ్చాను. రెండవది 4వ వచనం, మరియు అగ్ని చేత దండింపవలెనని అగ్ని రప్పించి ప్రభువైన యెహోవా దాని దర్శన రీతిగా నాకు కనపరిచెను. అది వచ్చి అగాధమైన మహాజలములను మృంగివేసి స్వాస్థ్యములను మృంగ మొదలుపెట్టినప్పుడు ప్రభువైన యెహోవా యాకోబు కొద్ది జనము వాడు అతడు ఎలాగూ నిలుచును మానివేయమని నేను మనవి చేయగా ప్రభువైన యెహోవా పశ్చాత్తాపడి అది జరగదని సెలవిచ్చెను. మరియు యెహోవా తాను మట్టపు గుండు చేత పట్టుకొని గుండు పెట్టి చక్కగా కట్టబడిన యొక్క గోడ మీద నిలువబడి ఇట్లు దర్శన రీతిగా నాకు కనబరచెను. యెహోవా ఆమోసు నీకు కనబడుచున్నదేమని అడగగా నాకు మట్టపు గుండు కనబడుచున్నది నేనంటిని. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా జనులకు ఇశ్రాయేలు మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనికను వారిని దాటిపోను. ఇస్సాకు సంతతి వారు ఏర్పరిచిన ఉన్నత స్థలమును పాడైపోను, ఇశ్రాయేలీయుల ప్రతిష్ఠిత స్థలములు నాశనమగును. నేను ఖడ్గము చేత పట్టుకొని యెరోబాము ఇంటి వారి మీద పడు. ఇది ఎవరికి చూపిస్తున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? ఆమోసుకి దర్శనం చూపిస్తున్నాడు. అయ్యో ప్రభువా, కొద్ది జనమే కదా, నీవు కాల్చి వేస్తే ఇవాళ నాశనం అయిపోతారు కదా అన్నాడు. సరే చేయను. 2 సార్లు 3 సార్లు ఇతను బ్రతిమలాడితే సరే చేయను చేయను అంటాడు. కానీ ఇక నువ్వు చెప్పినా నువ్వు ప్రార్థన చేసినా నేను విన్ను ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు మారడాలా, వీరు మార్పు చెందడాలా, వారు దేవుని మాట వినడాలా, దేవుడు అంటే భయం లేదు కనుక నేను వారికి తీర్పు తీరుస్తాను. నేను ఇక వారి సంతతిని పాడైనట్లుగా ఇశ్రాయేలీయుల గురించి మట్టపు గుండె అంటే ఇలా వేసి చూస్తారు ఎవరు ఈ తాపి మేస్త్రులు. ఆ గోడ పైనుంచి క్రింద వరకు కరెక్ట్గా ఉంటే అప్పుడు లోపలగా ఉంటేనేమో సిమెంట్ వేస్తారు, బయటకు ఉంటేనే దాన్ని కొట్టేసి లెవెల్గా చేస్తారు. అలాగే వారి యొక్క జీవితాలు సరిగ్గా లేవు, వారు వంకర టింకరగా జీవిస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. కనుక నేను వారిని నాశనం చేయబోతున్నాను ఆమోసు, ఆ సంగతి నువ్వు చెప్పు అంటాడు. ఆ సంగతి వచ్చి చెప్తే ఇక్కడ అమజ్య, అక్కడ కూడా ఎవరండి? అక్కడ కూడా ఎవరండి? అక్కడ మన పాఠంలోను శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు వాళ్ళే కదండి వాళ్ళని పట్టుకుని యేసుని గురించి మాట్లాడొద్దని చెప్పింది. ఇక్కడ కూడా ఈ ప్రధాన యాజకుడైన అమజ్య చూడండి, అప్పుడు బేతేలులో యాజకుడైన అమజ్య ఇశ్రాయేలు రాజైన యెరోబామునకు వర్తమానం పంపి ఇశ్రాయేలు మధ్య ఆమోసు నీ మీద కుట్ర చేయుచున్నాడు, యెరోబాము ఖడ్గం చేత చచ్చుననియు ఇశ్రాయేలు తమ దేశమును విడిచి చెరలోనికి పోదుననియు ప్రకటించుచున్నాడని మాట దేశము సహింపజాలదు, ఆ మాటను దేశము సహింపజాలదని తెలియచేసాను. మరియు అమజ్య దీర్ఘదర్శి, తప్పించుకుని యూదా దేశమునకు పారిపోము, అచ్చటనే భత్యము సంపాదించుకొనుము, అచ్చటనే నీ వార్త ప్రకటించుము. నీవు ఇక్కడ కదయ్యా చెప్పేది, ఇది రాజధాని, రాజు ఉండే స్థలంలో వచ్చి నీవేంటి ఇక్కడ అది జరుగుతుంది ఇది జరుగుతుంది చెప్తున్నావు? నువ్వు అక్కడ బ్రతకడానికి భత్యం కావాలంటే నువ్వు వెళ్ళి ఆ పల్లెటూరు వెళ్ళి అక్కడ చెప్పుకుని అక్కడ వాళ్ళు ఏమైనా ఇస్తే తిను, ఇక్కడ మాట్లాడద్దు. ఎవరి గురించి మాట్లాడద్దు? రాజుని గురించి మాట్లాడద్దు, ఇశ్రాయేలు యొక్క నాశనం గురించి మాట్లాడద్దు, దేవుని యొక్క శాపాన్ని గురించి మాట్లాడద్దు, దేవుని యొక్క ఉగ్రతను గురించి మాట్లాడద్దు. ఎంతో మంది ద్వారా ఆయన వర్తమానం పంపిస్తున్నాడు. యిర్మీయా ద్వారా పంపించాడు, యెషయా ద్వారా పంపించాడు, ఆమోసు ద్వారా పంపించాడు, ప్రవక్తలందరి ద్వారా పంపిస్తూనే ఉన్నాడు. ఏమని పంపిస్తున్నాడు? యెరూషలేము పాడైపోయింది, యెరూషలేము ప్రజలు పాపములో దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నారు కనుక యెరూషలేము పాడైపోతుంది, యెరూషలేముకి శత్రువులు వస్తారు, ఈ దేశంలో ఉన్న దేవాలయంలో ఉన్న బంగారాన్ని అంతటిని తీసుకువెళ్ళిపోతారు, యెరూషలేముని అగ్నితో కాల్చివేస్తారని చెప్తే ఈ మాటలు నువ్వు చెప్పొద్దు, ఈ మాటలు నువ్వు చెప్పొద్దు. నువ్వేమన్నా చెప్పాలనుకుంటే ఆ యొక్క యూదా ప్రాంతానికి పోయి అక్కడ చెప్పుకోగాని ఇక్కడ మాట్లాడొద్దు. దీర్ఘదర్శి అంటే ప్రవక్త, జరగబోయే సంగతి చెప్పేవాళ్ళని ప్రవక్తలు ఆ రోజులో దీర్ఘదర్శులు అనేవారు. యూదా దేశమునకు పారిపోము, అచ్చటనే భత్యము సంపాదించుకొనుము, అచ్చటనే నీ వార్త ప్రకటింపుము. బేతేలు రాజు యొక్క ప్రతిష్ఠిత స్థలము, రాజధాని పట్టణమై ఉన్నందున నీవికను దానిలో నీ వార్త ప్రకటన చేయకూడదు. ఇక్కడ చెప్పొద్దు, ఇది రాజు నుండే స్థలం, ఇది గొప్పవాడుండే స్థలం, విద్యావంతుడి స్థలం, అన్నీ తెలిసిన వారుండే స్థలం. ఇక్కడ నువ్వు చెప్తే ఎవరు నీ మాట వినరు కనుక నువ్వు మాట్లాడొద్దు, ఇక్కడేం మాట్లాడొద్దు, నువ్వు ఇక్కడ చెప్పు అని అమజ్యా అతన్ని గద్దిస్తున్నాడు. అప్పుడు ఆమోసు ఏమన్నాడు చదువుదాం, 14 వచనం. అందుకు ఆమోసు అమజ్యతో ఇట్లను, నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడైనను కాను, కానీ పశువుల కాపరినై మేడుపండు ఏరుకొని వాడను. నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పమని నాతో సెలవిచ్చెను. విద్య లేని పామర్లు ఎవరండి? పేతురు. విద్య లేని పామరుల్ని దేవుడు వాడుకున్నాడు. ఇక్కడ విద్య లేని పామరుడైన ఆమోసుని దేవుడు వాడుకున్నాడు. ఆయన కావాల్సింది విద్య కాదు, ఆయన కావాల్సింది నీ కులం కాదు, ఆయన కావాల్సింది నీ ఆస్తి కాదు, ఆయన కావాల్సింది నీ అంతస్తు కాదు, ఆయన కావాల్సింది నీ కులదేవి ఆయనకు అక్కర్లా. ఆయన కావాల్సింది ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనకు భయపడేవారు, ఆయన ప్రేమించేవారు, ఆయన చెప్పినట్టుగా నడుచుకునేవారు, ఆయన చెప్పమనేది వెళ్ళి చెప్పేవారు ఆయనకు కావాలి. ఆమోసు దేవుడు పిలుస్తాడు. ఏం ప్రభా ఏం చేస్తాడంటే దూడలు కాసుకుంటాడు, కానీ పశువులు కాసుకుంటాడు. ఆ మేడిపళ్ళు ఏరుకుని తింటూ ఆ పశువులు కాసుకుంటూ అడవిలో తిరుగుతున్నాడు.
దేవుడు పరిచర్యకి పిలవాలి అనుకున్నప్పుడు జ్ఞానులను సిగ్గుపరచుటకు ఆయన వెర్రి వారిని ఏర్పరచుకునెను. ఆయనకి జ్ఞానులే అక్కర్లేదండి. ఈ విద్యలేని పామర్లు ఇలాంటి కార్యాలు ఎలా చేస్తున్నారు? ఈ విద్యలేని పామర్లు ఇలాగ ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఈ విద్యలేని పామర్ల ద్వారా ఇలాంటి అద్భుతాలు ఎలా జరుగుతున్నాయి అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇక్కడ అమజ్యా అంటున్నాడు, నువ్వు చదువులేని వాడువు, నువ్వు మోటి వాడువు, అసలు నువ్వు ఇక్కడ రాజు దగ్గర రాజుకు సంబంధించిన విషయాలు మాట్లాడడం ఏంటి? రాజధాని ఉండే రాజు ఉండే స్థలంలో నువ్వు మాట్లాడడం ఏంటి? అప్పుడు అన్నాడు, నేను నీకులాగా యాజకుడిని కాను, నీకులాగా నేను ప్రవక్తని కాను, నీకులాగా నేను ఒకవేళ చెప్పగలిగే అంత జ్ఞానిని కాను, నేను బోధకునే కాను, కానీ వెళ్ళి చెప్పమన్నాడు దేవుడు కనుక నేను వచ్చి చెప్తున్నాను. ఆమోసు, నేను చెప్పమన్న సంగతులు వెళ్ళి నువ్వు చెప్పు అన్నాడు దేవుడు, అందుకనే నేను వచ్చి చెప్తున్నాను అని చెప్తూ ఆయన ఒక మాట చెప్తున్నాడు. చూడండి, నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పమని నాతో సెలవిచ్చెను.
నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పమని యెహోవా మాట ఆలకించుము.
యెహోవా మాట ఆలకించుము, ఇశ్రాయేలును గూర్చి ప్రవచింపకూడదని, ఇస్సాకు సంతతిని వారిని గూర్చి మాట జారకూడదని నీవు ఆజ్ఞ ఇచ్చుచున్నావే.
ఇశ్రాయేలును గూర్చి ప్రవచింపకూడదనియు, ఇస్సాకు సంతతి వారిని గూర్చి మాట జారవిడకూడదనియు ఆజ్ఞ ఇచ్చుచున్నావే.
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, తర్వాత జరిగేది ఏమవుతుందో అంతా చెప్తున్నాడు ఇక్కడ.
యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ పాదం
కనుక నువ్వు అనుకుంటున్నావు నన్ను మాట్లాడొద్దని, నువ్వు అనుకున్నావు నన్ను చెప్పొద్దని, నువ్వు చెప్తున్నావు, కానీ దేవుడు చెప్పిన మాట నేను చెప్తున్నాను విను.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
తర్వాత ఏం జరుగుతుందో మన జీవితంలో మనకి ప్రస్తుతం తెలుసు, మన దేవునికి ఫ్యూచర్ తెలుసు. మన వాక్యం కోసం రండి, మన వాక్యం కోసం అపొస్తలుల కార్యము గ్రంథము 4వ అధ్యాయము 20 వచనం. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పలేమని వారికి ఉత్తరమిచ్చిరి. ప్రజలందరూ జరిగిన దాని గురించి దేవుని మహిమపరచుచుండిరి కనుక సభవారు సభకు ప్రజలకు భయపడి శిక్షించు విధమేమీ కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి.
దేవుని మహిమపరచుచుండిరి కనుక సభవారు ప్రజలకు భయపడి శిక్షించు విధమేమి వీరిని గట్టిగా
ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చేశారంటే ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. 29వ వచనం కోసం చూడండి. ప్రభువా, ఈ సమయంలో వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ వాక్యము నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
వారు కూడి ఉన్న చోట కంపించెను.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ నిండిన వారే దేవుని యొక్క వాక్యమును ధైర్యముగా బోధించిరి.
పరిశుద్ధాత్మతో దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా, వీళ్ళు మమ్మల్ని మాట్లాడొద్దన్నారు, వీళ్ళు మమ్మల్ని బోధ చేయొద్దని అంటున్నారు. అయినా నీ బిడ్డలు ధైర్యంగా నీ పక్షముగా నువ్వు చేయి చాచి చేసిన అద్భుతాన్ని అనేక మంది చూచినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనాలు ప్రభువా అని వీళ్ళు దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తా ఉంటే పరిశుద్ధాత్మ వారందరి మీద వచ్చేటికి ఆ స్థలమంతా భూకంపం వచ్చేసిందంట.
వారున్న స్థలము కంపించాను. కంపించడం అంటే ఏంటండి?
కదలు.
భూకంపం. కదలడం అంటే భూకంపం. వారున్న స్థలములో దేవుడు ఉన్నాడు అనే సంగతి వారందరూ గ్రహించేటట్లుగా దేవుడు అనేకమైన అద్భుతములు చేశాడు. మన జీవితంలో మనం వారు యేసుతో ఉండిరి, వారు యేసుతో ఉన్నవారు కనుక, వారు యేసుతో ఉన్నారు కనుక వారి పక్షంగా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. ప్రభువు చేసిన కార్యాలు, ఆయన బిడ్డలు చేసిన కార్యాలు ఎన్నో అప్పుడే కాదు ఇప్పుడు కూడా చూస్తున్నాం. యేసన్న గారు ఏం పేరు చదువుకున్నారండి? ఆయన ద్వారా ఎన్ని కోట్ల జనం క్రీస్తు ప్రభువులకు వచ్చిన చరిత్ర మనం చూస్తున్నాం, వింటున్నాం. ఆయనకి చదువు అక్కర్లేదండి, ఆయన మాట వినడం కావాలి, ఆయన కొరకు శ్రమ పడడానికి ఇష్టపడాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. శ్రమైన కష్టమైన ఏదైనా సరే ప్రభు కొరకు యథార్థమైన భక్తి చేయాలి, నీతియుక్తమైన భక్తి చేయాలి. నిందారహితులంగా దేవునికి ఇష్టలుగా జీవించినప్పుడు దేవుడు అద్భుతంగా వాడుకుంటాడు. అలాగూ జీవించే భక్తి కలిగిన వారంగా ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. వారు విద్య లేని పామరులే, కానీ వారు క్రీస్తుతో ఉన్నవారు. ప్రభువా, ఆమోసు విద్య లేని పామరుడే, దేవుని స్వరాన్ని విన్నవాడు. ప్రభువా, మేము మీ స్వరాన్ని వింటే, మీతో ప్రభువా మేము కలిసి జీవిస్తే, మీకు ఇష్టంగా ఉంటే మమ్మల్ని వాడుకోవడానికి మీరు ఇష్టపడుతున్నారు. ప్రభువా, ఆనాడు వాడుకున్నారు, ఇప్పుడును అనేక మంది భక్తులను వాడుకొని మీ కొరకు గొప్ప కార్యాలు జరిగించుకొనుచున్న నీ ప్రేమకై వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. ఈ అంత్యకాలములో ప్రభువా నీ కొరకు మేము నమ్మకముగా, ధైర్యంగా, నీకు ఇష్టంగా శ్రేష్టమైన భక్తి మార్గంలో జీవించుటకు నీ పరిశుద్ధాత్మ సహాయము వినుచున్న బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.